ఒకేసారి మూడు నెలల రేషన్ బియ్యం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. గోదాముల నుంచి బియ్యం లిఫ్ట్ చేయాలని ఆదేశం. జూన్లో పంపిణీ చేసేందుకు అధికారుల కసరత్తు. రేషన్ బియ్యం పంపిణీపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. మూడు నెలల కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఆయా రాష్ట్రాలకు కేటాయించిన నిల్వలను వెంటనే లిఫ్ట్ చేయాలని, ఈ నెలాఖరు నాటికి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ఆదేశించింది. ఈ మేరకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ అన్ని రాష్ట్రాలకు ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఎప్పుడు లేని విధంగా మూడు నెలల బియ్యం పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వం హఠాత్ నిర్ణయంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఏం లేదు, పందికొక్కుల పాలైతున్నాయి, చాలా బియ్యం పందికొక్కుల పాలైతున్నాయి, ముక్కిపోతున్నాయి, మురిగిపోతున్నాయి. కాబట్టి మూడు నెలల పాటు ఇవ్వాలని ఆలోచన చేసింది. అయితే దీన్ని ఏం చేస్తారంటే ప్రతి నెల ఆ లబ్ధిదారుడు ప్రతి నెల రేషన్ షాప్ కాడికి వస్తా అంటే ఏంది బాధ అని ప్రతి మూడు నెలలకు ఒకసారి ముందే సరుకులు ఇవ్వాలని మేము నిర్ణయిస్తున్నాం అని చెప్పే ఆలోచన ఇది. మనకు కందిపప్పు వచ్చేది అంతకుముందు, కందిపప్పు వస్తలేదు. ఒక నూనె ప్యాకెట్ వచ్చేది, నూనె ప్యాకెట్ వస్తలేదు. గోధుమలు రెండు కిలోలు వచ్చేటి, అవి వస్తలేదు. గ్యాస్ నూనె వచ్చేది, గ్యాస్ నూనె వస్తలేదు. పప్పులు కూడా వచ్చేది, అదో కిలో అదో కిలో అదో కిలో అన్ని పప్పులు ఇచ్చేది. అన్నీ తగ్గించేసిండ్రు. బియ్యం పేరుతోటి ఒకడేమో సన్న బియ్యం అంటాడు, ఒకడేమో దొడ్డు బియ్యం అంటాడు. ఇట్లా ఇప్పుడు ఏమో మూడు నెలలకు సరిపడే బియ్యం ఒకటేసారి ఇస్తామంటే ఈ తెలంగాణ సంకలు గుద్దుకుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మన మన పేదలు ఉంటారు కదా, వాళ్ళు సంకలు గుద్దుతుంటారు. అబ్బా మూడు నెలలు ఒక్కసారి ఇచ్చినామంటే కంట్రోల్ బియ్యం కాడికి పోయే కష్టం తప్పింది అంటారు. ఒక కంట్రోల్ బియ్యం కాడికి పోయే కష్టం తప్పింది అనుకుంటాను తప్పించి దీని ఎనుకున్న వాస్తవం ఏందనేది మనోళ్ళు గ్రహించలేని స్థితిలో మనోళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది మన మీద ప్రేమతోటి ఏం కాదు, ఆ గోదాములలో ఒట్టిగా ముక్కిపోతున్నాయి అనే ఆలోచనతోటి, లేకపోతే వీళ్ళ ఇమేజ్ పెరుగుతుంది అనే ఒక ఆలోచనతోటి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.